ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? చనిపోయిన వారు కానీ కలలో కనిపిస్తే వెంటనే ఇలా చేయండి, నిర్లక్ష్యం అయితే అసలు చేయవద్దు. అదేంటో వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారా గంటను ఆల్ అని కొట్టండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లు వచ్చేస్తుంది. సాధారణంగా మనిషికి కలలు రావటం అనేది ఎంతో సహజం. కలల్లో ఎన్నో రకాలు ఉంటాయి. కొన్ని మంచిగా ఉంటాయి, కొన్ని భయపెట్టే ఉంటాయి, ఇంకా కొన్ని ప్రమాదకరమైనవి కూడా ఉంటాయి. కొన్ని కలలు ఎందుకు వచ్చాయో దానికి సమాధానం కూడా దొరకదు. మన ఆలోచనలు, స్వభావం, పరిస్థితులు, స్థితి గతులను బట్టి కలలు వస్తూ ఉంటాయి. మనం ఈరోజు ఎక్కువగా దేని గురించి ఆలోచిస్తామో అదే మన కలలో వస్తుందని చాలామంది చెప్తూ ఉంటారు. అలాగే దగ్గర బంధువులు లేదా కుటుంబ సభ్యులు లేదా స్నేహితులు తెలిసిన వారు చనిపోతే మనకు వారి కలలో కనిపిస్తూ ఉంటారు. వారితో మనకు ఉన్న జ్ఞాపకాలను బట్టి మనకు వారి కలలో కనిపిస్తారు. అయితే చనిపోయిన వారు ఇలా కలలో కనిపించడం అంటే అందుకు కొన్ని కారణాలు ఉంటాయని కలల శాస్త్రం కూడా చెప్తుంది. అందులో ఒకటే చనిపోయిన మన పూర్వీకులు మన కలలోకి రావడం. సాధారణంగా చెడు కలలు వచ్చినప్పుడు మనం భయపడటం, ఆ తర్వాత నిద్ర పట్టకపోవడం వంటివి జరుగుతాయి. కొన్ని కలల్లో ఫ్రెండ్స్ కనిపిస్తే వారు మనకు ఏదో చెప్పాలనుకుంటున్నారని అర్థం, లేదా మన నుంచి విడిపోవడానికి ఇష్టపడకపోవడం, మనకి ఏదో సాయం చేయాలనుకోవడం, అటువంటివి జరుగుతూ ఉంటాయి. అందుకే పెద్దలు మనకి ఈ కల వచ్చిందని చెప్పగానే వాళ్ళైతే ఏం కాదు, మంచి జరుగుతుందని చెప్తూ ఉంటారు. మరో కల వచ్చిందని చెప్తే అలా రాకూడదు, వెంటనే దైవ దర్శనం చేసుకోమని చెప్తూ ఉంటారు. ఇలా ఎక్కడో ఒక చోట నిత్యం ఇది జరుగుతూ ఉంటుంది. మరి అలా వచ్చినప్పుడు మనకు మంచి జరుగుతుందో లేదో మన అలా వచ్చినప్పుడు మనకు మంచి జరుగుతుందో లేదా వాళ్ళు మనతో ఏదైనా చెప్పడానికి వచ్చారు లాంటి ఎన్నో అనుమానాలు వస్తూ ఉంటాయి. ప్రతి కలకు ఒక అర్థం ఉంటుంది. మామూలుగా హిందూ ఆచారాల ప్రకారం చనిపోయిన వాళ్ళకి కర్మ, అలాగే వాళ్ళని ప్రతి సంవత్సరం స్మరించుకుంటూ సంవత్సరికం కూడా చేస్తూ ఉంటారు. పురాణాల ప్రకారం అలా క్రమం తప్పకుండా సంవత్సరికం చేసే కుటుంబాల్లో మంచి జరుగుతుందని చెప్తారు. అలాగే ఆ చనిపోయిన పూర్వీకుల ఆశీస్సులు కూడా వారిపై ఉంటాయని చెప్తారు. అంతేకాకుండా వారికి నచ్చిన పనులు లేదా వారి బతికున్నప్పుడు చేయలేని పనులు మన ద్వారా చేయాలని అనుకుంటారు. అలా చేసినా కూడా వాళ్ళ ఆత్మ శాంతించి వెళ్ళిపోతారు. కాబట్టి చనిపోయిన వారి కలలోకి వస్తే ఇటువంటి అర్థాలు ఉంటాయి. కాబట్టి ఎప్పుడైనా మీకు వస్తే ఒక్కసారి ఆలోచించండి. Thank you, thank you for watching.